ఇప్పుడు మనం 2025వ సంవత్సరం మార్చి నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశులు 5వ రాశి పంచమ రాశి సింహరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. ఈ గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దాం. చింతామణి శాస్త్ర ప్రకారం 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. సింహరాశి వారి జాతక బలం. సింహరాశి వారి జాతకానికి చెప్పాలంటే 3 గవ్వలు పడ్డాయండి వారి జాతకానికి. మూడవ సంఖ్య విష్ణు ఈశ్వర్ బ్రహ్మ సంఖ్య. అలాగే తల్లి తండ్రి తర్వాత మాత్రం వాళ్ళని చదివించిన గురువు కావచ్చు, బుద్ధి చెప్పిన గురువు కావచ్చు, ఒక దారి చెప్పిన గురువు కావచ్చు, తల్లిదండ్రుల మాట అయిన కానీ గురువు మాట అయిన కానీ వీరు నడవటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. విష్ణు ఈశ్వర్ బ్రహ్మ, అలాగే ఆ మాతలు సరస్వతి దేవత, లక్ష్మీదేవత, పార్వతీ దేవత ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. ఈ మూడవ సంఖ్య అంటే మాత్రం గురుగ్రహం అండి. దేవతలకే గురుడు. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం దైవశక్తి చాలా ఉంటుందండి. వీరి పేరు మీద దైవశక్తి చాలా ఉంటుంది. అన్ని రాశుల వారికి ఉంటుంది దైవశక్తి, కానీ మాత్రం వీరికి దైవం సహకారం చేసే అవకాశం ఉందండి. మనుషులైతే సహకారాలు చేయరండి. అలాగే గ్రహాలు సహకారం చేయవండి. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వీరి జ్యోతిష బలంలో మాత్రం చాలా వరకు మాత్రం ఈ నెల క్రిటికల్ ఉన్నదండి. సింహరాశి వారి జాతక బలంలో రాజకీయ రంగంలో ఉన్న వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. వారు ఉంటున్న ప్రాంతంలో కావచ్చు, తిరుగుతున్న ప్రాంతంలో కావచ్చు, అలాగే ఉన్న పార్టీలో కావచ్చు, కానీ ప్రతిపక్షంలో కావచ్చు, అధికార పక్షంలో కావచ్చు, విపక్షంలో కావచ్చు, ఎక్కడ పోయినా ఏదో ఒక చిక్కు చికాకు వచ్చే అవకాశం ఉంది. ఈ సింహరాశి వారు మకా నక్షత్రం వారు తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది రాజకీయ నాయకులుగా అయితే. కానీ మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలానికి పుబ్బా నక్షత్రం వారు మాత్రం అడవపడే అవకాశం ఉందండి. ఆటంకాలు, చిక్కులు, చికాకులు చాలా వస్తాయి. ఖచ్చితంగా ఈ సింహరాశి వారు సూర్య భగవానుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఆదివారం ఆదివారం నియమం పాటించడం మంచిది. ఆదివారం రోజు మాత్రం ముఖ్యంగా వీరు ఉపవాసం చేయటం కానీ, లేదా మాత్రం ఆరోగ్యం బాగలేని వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం ఒక పూటన్న ఉపవాసం చేయటం కానీ, సూర్యుని ఆరాధన చేయటం కానీ, అలాగే తినే తాగే అలవాటు ఉంటే మాత్రం, అలాంటి వ్యసనాలు ఉంటే మాత్రం ఆదివారం రోజు పక్కన పెట్టడం చాలా వరకు శ్రేయోదాయకం అండి. వివాహమైన వారికి భార్య భర్తలతో మాత్రం చిక్కులు చికాకులు తప్పవు. సదాకిరికి సాకలి మూట ఉంటుందండి. ఎన్ని రాష్ట్రాలు ఎన్ని ప్రాంతాలు మనం ఈ సప్తలోకాలు తిరిగి వచ్చినా పర్వాలేదు, కానీ మన ఇంటికాడ ఉంటే వస్తే మాత్రం ప్రశాంతం ఉంటే మంచిదండి.
కానీ మాత్రం ప్రపంచంలో ఎక్కడ గెలిచి వచ్చినా మాత్రం ఓడి వచ్చినా కానీ ఇంటికాడ గెలిస్తే చాలా మంచిది. ప్రపంచంలో ఎక్కడ గెలిచి వచ్చినా ఇంటికాడ ఓడిపోతే మాత్రం సంతృప్తి అనేది ఉండదు, వారికి అసంతృప్తి ఉంటుంది, చాలా వరకు ఇబ్బందికరమైన యోగ బలం ఉంటుంది. ఈ సింహరాశి వారికి మాత్రం ఆత్మశక్తి, ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది. కానీ మాత్రం ఎసుంటి వారికైనా సరే మాత్రం మనం కాలం కర్మం కలిసి రాకపోతే అసలుంటి సత్యహరిచంద్రుడికి, శ్రీరామచంద్రుడికి, శ్రీకృష్ణుడికి, మహామహాలులకే ఇబ్బందులు పడక తప్పలేదండి. కాబట్టి ఈ రాశి వారు కూడా మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. వీరి పేరు మీద ముఖ్యంగా మాత్రం ఉద్యోగం చేయాలనుకునేవారు, గవర్నమెంట్ ఉద్యోగం చేయాలనుకునే వారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవండి. అలాగే మాత్రం ఏరే దేశం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి ఇబ్బందులు తప్పవండి. వ్యాపారస్తులకు చూడాలంటే మాత్రం ఆదాయం చాలా ఉంటుంది, ఖర్చు దానికంటే మించి ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే వివాహ కార్యాలు, శుభకార్యాలు చేయాలనుకునే వారికి మాత్రం తప్పకుండా అయితే కానండి మాత్రం చాలా ఇబ్బందులు పడి అవుతాయండి. అలాగే మాత్రం రక్త సంబంధికులు కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, లేదా మాత్రం వీరి కాడ ధనం ఉన్నంత వరకు మాత్రం వీరికి సహకారం చేస్తారు. ధనం పోగానే మాత్రం ఎవరికి వారే ఎమనకు తీరి అన్నట్టు ఉంటారండి. కానీ మాత్రం నీళ్లున్నంతకాలం కప్పలు, చేపలు, అన్ని రకాల జీవరాశులు ఉంటాయండి. నీళ్లు వెళ్ళిపోగానే మాత్రం ఏదనేది దూరంగానే అంటే ఏ జీవరాశులైనా దూరం అయితే వీరి పరిస్థితి అలాగే ఉంటుంది. స్త్రీలు మాత్రం చాలా వరకు జాగ్రత్తగా ఉండాలండి. ఈ సింహరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ముఖ్యంగా గృహ నిర్మాణం చేయాలనుకునేవారు, కొనాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు 1కి 4 సార్లు టైం తీసుకోవడం మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. ఇంకా 3 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలంలా. ఈ మూడిట్లో అర్థం ఏమున్నదంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలంలా చూడాలంటే మాత్రం భూత, భవిష్యత్తు, వర్ధమానం మూడు వీరికి సరి సమానం ఉన్నాయండి. కానీ మాత్రం వీరి జాతక బలంలో చూడా మాత్రం వర్ధమానంలో అయితే వీరికి ఇబ్బందులు అయితే తప్పవండి. భవిష్యత్తులో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. కానీ ఆల్రెడీ జరిగిపోయిన గతమైతే వీరికి అద్భుతమైన యోగం నడుస్తున్నదండి వీరి జాతక బలానికి. ఇంకా పెద్ద పెద్ద పరిశ్రమలు మార్చాలనుకునేవారు, కట్టాలనుకునేవారు, కొనాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం బెజవాడ కనకదుర్గమ్మని పూజ చేయటం, అలాగే మాత్రం వీలైతే వీరు మాత్రం ఆ సూర్యనారాయణ మూర్తి ఆలయం కోనర్క్ అనే ప్రాంతంలో ఉన్నదండి. ఆ కోనర్క్ అనే ప్రాంతంలో మాత్రం వెళ్ళి కరెక్ట్ మాత్రం అది దక్షిణాది రాష్ట్రంలో ఉన్నది. అక్కడ పోయి మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా తమిళనాడు ప్రాంతంలో కానీ ఉన్నది చేస్తే చాలా వరకు వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం సంతానం నుంచి ఇబ్బందులు తప్పవు. అలాగే పెద్దల నుంచి పిల్లలకు ఇబ్బందులు తప్పవు. కానీ విద్యార్థులకైతే విద్య విషయంలో కలిసి వస్తుందండి. ఎందుకు వస్తుందంటే గురుబలం ఉన్నది వీరి జాతక బలానికి. బాలలు దేవుళ్లతో సమానం కాబట్టి విద్యార్థులకు మాత్రం విద్య విషయంలో తిరుగు ఉండదు వారి జాతక బలంలో. ఈ మార్చి నెల అయితే మాత్రం తప్పకుండా 100కి మాత్రం 90% కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది బాలికలకు బాలలకు వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి. అంటే స్నేహితులు చెడ్డోళ్ళని కాదు, కానీ మాత్రం పరిస్థితి టైం గ్రహాలు బాగలేవు కాబట్టి జాగ్రత్తలు పాటించడం మంచిది వీరి పేరు మీద. కానీ పెద్దల మాట ప్రకారం విని నడవడం మంచిది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రుణదోషాలు వస్తాయి, రణదోషాలు వస్తాయి. అలాగే మాత్రం నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయండి. రుణం ఉన్నవారు మాత్రం తీర్చుకోవడం మంచిది. రణమున్నవారు కూడా మాత్రం రాజీ చేసుకోవడం మంచిది. అలాగే ఇతరులతో ఇబ్బందులు వచ్చేవారు కూడా మాత్రం ఇబ్బందులు ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. 6 గవ్వలు పడ్డాయి వీరి జాతక బలంలో ఇప్పటి వరకు అయితే. లాస్ట్కి 5 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలంలో మాత్రం అదృష్టయోగం 5వ సంఖ్య చూడాలంటే మాత్రం ఈ రాశి వారికి మాత్రం ముఖ్యంగా మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందులు తప్పవండి. వీరి జాతక బలంలో న్యాయరంగం వారికి మాత్రం కొద్దిగా వాటి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి రక్షణ రంగం వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు వీరి జాతక బలానికి. ఇంకా డ్రైవింగ్ రంగం అంటే విమానాశ్రయంలో పనిచేసేవారు కావచ్చు, విమానాలు నడిపించేవారు కావచ్చు, పైలట్లు కావచ్చు, అలాగే మాత్రం రైల్వే శాఖలో పనిచేసేవారు కావచ్చు, ఆర్టీసీ రంగంలో పనిచేసేవారు కావచ్చు, చాలా జాగ్రత్తలు పాటించాలండి. ఇబ్బందులు తప్పవు. ఇబ్బందులు ఎందుకు తప్పవు అంటే పని ఒత్తిడి అధికంగా ఉంటుంది వీరి జాతక బలంలో. ఇంకా వీరి జ్యోతిష బలంలో చూడాలంటే బిజినెస్లో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వీరి జాతక బలంలో నష్టం కూడా వస్తుంది, లాభం కూడా వస్తుంది. అని సడన్గా మాత్రం షేర్ మార్కెట్ రంగం, అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం షేర్ మార్కెట్ రంగంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడి పెట్టే కాడ 1కి 4 సార్లు ఆలోచన చేయాలండి. 5 గవ్వలు పడ్డాయి. పంచభూతాలు సహకారం చేసే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా అన్ని గవ్వలు 11 గవ్వలు పడ్డాయండి. 11వ సంఖ్య చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ఈ రాశి వారికి ఎటు చూసినా మాత్రం 100కి మాత్రం 70% ఇబ్బందికరమైన పరిస్థితి ఉందండి. 30% మంచి ఫలితం ఉందండి. ఆ చిక్కులు చికాకు వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా మాత్రం వీరి జాతకానికి శివుడికి పూజ చేయటం, రెండవది సూర్యుడిని ఆరాధన చేయటం, మూడవది మాత్రం అమ్మవారికి పూజ చేయటం, నాలుగవది మాత్రం వీరి జ్యోతిష్యం కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ పరమేశ్వరుడి దయ తప్పకుండా ఉంటుందండి. శుభం భూయత్.